హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇవాళ మీకోసం ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసాను. ఇది నా మోస్ట్ ఫేవరెట్ డెజర్ట్ అనమాట, caramel pudding. నాకు అన్ని స్వీట్స్ ఇష్టమే, బట్ ఇది ఇంకా ఇష్టం. చక్కగా రోజు నేను లంచ్ అయిపోయిన తర్వాత, డిన్నర్ అయిపోయిన తర్వాత నాకు స్వీట్ తినడం అలవాటు. చక్కగా ఒక స్లైస్ తీసుకొని తింటూ ఉంటాను. ఒక టూ డేస్కి బాగుంటుంది ఇది. సో రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టూ ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోండి. నీట్గా లమ్స్ లేకుండా కలుపుకోండి. తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని అందులో మనకి రైస్ కుక్కర్కి మెజర్మెంట్ కప్ ఇస్తారు కదా, దాంతో ఫుల్గా వాటర్ ఒక టూ కప్స్ వేసి ఆ వాటర్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేటట్టు వేడి చేసుకోండి. అందులోనే సేమ్ కప్తో కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ లేకపోతే షుగర్ పౌడరు మిల్క్లో చక్కగా డిజాల్వ్ చేసుకొని అది ఒక కప్ వేసేసుకోండి. దాని తర్వాత మనం ఎగ్ మిక్చర్ చేసుకున్నాం కదా, అది వేసేసాను. అండ్ స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం వెనీలా ఎసెన్స్ వేసాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో సేమ్ కప్పుతో ఒక హాఫ్ కప్పు నేను షుగర్ వేసుకున్నాను. అది క్యారమిలైజ్ కోసం పెట్టాను. ఇది మంచిగా క్యారమిలైజ్ అవ్వడం మొదలు పెడుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ క్యారమిల్ అవుతూ ఉంది ఇప్పుడిప్పుడే. సో ఇది మీరు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే అది మాడిపోతుంది, మరీ డార్క్ బ్రౌన్గా వస్తుంది. సో ఇలా వస్తే చాలు, కొంచెం ఇలా టెక్స్చర్ ఉండాలన్నమాట. సో దీనికోసం మంచిగా కింద ఫ్లాటన్గా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులో స్ప్రెడ్ చేసేసుకోండి. దీనికి మూత ఉండేలాగా చూసుకోండి. అదర్ ఇది మనం బాయిల్ చేయాలి. సో వాటర్ పై దానిలో పడకుండా కొంచెం మూత ఉండేలాగా చూసుకోండి. దీన్ని ఫిల్టర్ చేసుకోండి, లేకపోతే లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకనే నేను ఇక్కడ ఫిల్టర్ చేసుకున్నాను. సో ఇది నీట్గా పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకొని అది నేను ఇడ్లీ కుక్కర్లో పెట్టాను. చాలా బాగా వస్తుంది. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద అండ్ ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టేస్తే ఒకసారి అయిపోతుంది. తర్వాత ఒకసారి తీసి ఒక టూత్పిక్తో ఒకసారి టెస్ట్ చేసుకోండి, ఏం అంటుకోకపోతే అయిపోయినట్టు. దీన్ని ఒక టూ త్రీ అవర్స్ ఫ్రీజ్ చేసుకున్నాను. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి ఒక నైఫ్ తీసుకొని అది కొంచెం హాట్ వాటర్లో పెట్టండి, అప్పుడు ఈజీగా ఫ్లిప్ అవుతుంది. ఒకసారి అలా ఫ్లిప్ చేసి తీస్తే వచ్చింది చూడండి, ఆ క్యారమిల్ అంతా కిందకి నీట్గా పడిపోయి ఒక మంచి కేక్ లాగా చూడండి, జున్ను ముక్కలాగా ఉంది కదా. అండ్ తింటే ఉందండి, చాలా చాలా ఈజీగా అలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయింది. సో ఒక త్రీ స్లైసెస్ నేను మా బ్రదర్ అండ్ మా హస్బెండ్కి తీసుకొని ఇచ్చాను. ఎంత బాగుందంటే నేను ఆల్మోస్ట్ హాఫ్ ఫినిష్ ఫినిష్ చేశాను. మీరు ఆ పిక్లో చూస్తే ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Please subscribe to my channel.